హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను Debora కిచెన్లో నేతి బీరకాయలు నేతి బీరకాయలు కర్రీ చేస్తున్నా. నేతి బీరకాయలు చాలా ఇలా అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, చాలా మంచివి. ఒకసారి యూట్యూబ్లో కొట్టి చూడండి. నేతి బీరకాయ లీవర్కు చాలా పనిచేస్తుందంట. ఇలా ఫైబర్ ఎక్కువ ఉంటుంది, చాలా మంచివి అనమాట నేతి బీరకాయ. నేతి బీరకాయ మాత్రం దొరికితే మార్కెట్లో తెచ్చి రోజు ఇవి రోజు కొంచెం అంత ఒక ఒక యాభై గ్రామ్స్ అంతా మన కడుపులో పడాలంట. వంద గ్రాములు కడుపులో పడ్డా చాలా మంచిదంట ఇది నేతి బీరకాయ. ఈ రోజైతే నేను నేతి బీరకాయ వండుతున్నా, ఓకేనా? నేతి బీరకాయ ఎట్లా వండాలి చూపిస్తాను. ఇప్పుడు నేతి బీరకాయలు అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేతి బీరకాయలు కట్ చేసుకుందాం ఇప్పుడు. ఇప్పుడైతే ఇవి మనం కొంచెం పొట్టు తీసుకొని కోసుకోవాలి. పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసేసుకొని ఉల్లిగడ్డ, ఇవి టమాటా, కొంచెం పెసరపప్పు నానబెట్టుకున్నా, పెసరపప్పు వేసుకోవాలి. చాలా మంచి ఏంటి నేతి బీరకాయ చాలా మంచిది. మేము మేము చిన్నగా ఉన్నప్పుడు మా నా మా నాన్నమ్మ కూడా ఈ నేతి బీరకాయలు పెసరపప్పు వేసి వండుతుండే, చాలా టేస్ట్గా ఉంటుంది. ఉట్టి వండినా కూడా బాగుంటుంది. సేమ్ బీరకాయ లాగానే వండుకోవాలి ఇది. ఒక్కొక్కరు ఫ్రై చేసుకుంటారు, కొంతమంది ఫ్రై చేసుకుంటారు, కొంతమంది ఏమో కూర పప్పు వేసుకుంటారు, ఎన్నో పచ్చడి కూడా వేసుకోవచ్చు. ఇది పచ్చడి కూడా సూపర్గా ఉంటుంది. వాన కొడుతుంది, మళ్ళీ ఎండ కొడుతుంది, ఉడకపోతే అయితే ఇట్లా ఇదైపోతుంది. ఏం చేయాలి, చెమటలు ఆరిపోతున్నాయి. నాకైతే మస్తు ఉడకపోస్తుంది, ఎందుకేమో ఎంత వేడిగా మస్తు వేడి వస్తుంది. ఎందుకంటే చెమట కారుతుంటే వీడియోలో అవి చూస్తేందుకు మీకు కూడా బాగుండదు కదా, అట్లా అని ఇగో ఇట్లా పొట్టు ఇగో ఇట్లా తీసేసుకోవాలి. ఇది కూడా బీరకాయ పొట్టులాగా పచ్చడి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే మొత్తం తీస్తలేను, కొంచెం మీద మీద తీస్తున్నా. ఈ పొట్టులో కూడా పోషకాలు చాలా ఉంటాయి. మీరు నా వీడియో చూస్తుండండి, లాస్ట్ వరకు చూడండి. ఎవరు కానీ ఇట్లా ఆపకండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. చూస్తే ఏంటంటే నాకు కూడా కొంచెం మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, ఓకేనా? కామెంట్ పెట్టండి, ఎలా ఉంది ఏంది, నా వీడియోలు బాగున్నాయా లేవా అని కామెంట్ చేయండి. ఇవైతే అన్నీ కట్ చేసుకొని చూపిస్తా, వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుంది, ఓకేనా? తొందర తొందరగా కట్ చేసేసుకుంటా.
ఫ్రెండ్స్, ఇవన్నీ కట్ చేసుకున్నా, అన్నీ కడుక్కున్నా, మొత్తం అన్నీ రెడీ పెట్టుకున్నా. వర్షం కూడా స్టార్ట్ అయింది, వర్షం కూడా పడుతుంది. కుండ పొయ్యి మీద పెట్టుకున్నా, కుండలో నూనె వేసుకున్నా. ఒక మూడు నాలుగు పావులంతా నూనె వేసుకున్నా. ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది మంచిగా. నూనె అయితే కావాలి. నూనె కాగిన తర్వాత జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసుకున్నాం. ఓకేనా? వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. టప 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 సప్పుడు వస్తుంది. వర్షానికి ఏం పని లేదు. అది ఎవరి రాత్రంతా పడి పొద్దుంతా తెలిస్తే బాగుండే. బ్రతికే వాళ్ళు మాలాంటి వాళ్ళు బ్రతుకుతారు. ఇప్పుడు మళ్ళీ సాయంత్రం కూరగాయలు అమ్మాలంటే కష్టం. ఇవన్నీ అయితే కోసుకొని కడుక్కొని పెట్టుకున్నా. కడిగిన ఇవి మంచిగా శుభ్రంగా కడుక్కున్నా. ఒక ఉల్లిగడ్డ కోసుకున్నా, పచ్చిమిర్చి మూడు పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ, పెసరపప్పు కూడా నానింది, టమాటాలు కోసుకున్న ఒక మూడు నాలుగు, ఇవన్నీ రెడీ పెట్టుకున్నా. కారం ఉప్పు అన్నీ రెడీ పెట్టుకున్నా వేస్తామని. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేస్తున్నా, జీలకర్ర ఆవాలు వేస్తున్నా. ఇప్పుడు అన్ని దగ్గర నుంచి చూపిస్తా, ఓకేనా? జీలకర్ర ఆవాలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు ఇలా కరివేపాకు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి మూడు ఒక్కసారి వేసేస్తున్నా. మూడు ఒక్కసారి వేసేసి కలిపేసుకుందాం. ఇప్పుడు ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి ఇలా కలుపుకొని మనం ఇలా పెసరపప్పు వేసుకుందాం. పెసరపప్పు ఒక హాఫ్ అన్ అవర్ అంతా నానబెట్టిన. పెసరపప్పు వేసుకుంటే కూడా బాగుంటుంది, వేసుకోకుండా మామూలుగా ఇట్లా బీరకాయ కర్రీలాగా కూడా వేసుకోవచ్చు. టమాటా వేసేసి ఉట్టికి పెసరపప్పు వేయకుండా సేమ్ పెసరపప్పు లెక్కగానే కానీ రుచి వేరే. అది సారీ బీరకాయ కంటే బీరకాయ కర్రీ లాగానే కానీ రుచి వేరే. ఇది చాలా పోషకాలు ఉంటాయి కాబట్టి నేతి బీరకాయలు. ఇది కూడా మంచిగా కొంచెం ఉడకాలి బాగా నూనెలో. కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు కర్రీకి ఎంత కావాలో అంత పసుపు వేసుకొని ఇది కూడా ఇలా కలిపేసుకుందాం. కలుపుకొని మనం ఇప్పుడు ఏదైతే నేతి బీరకాయలు కడిగి శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నామో ఇప్పుడు నేతి బీరకాయలు వేసేద్దాం. నేతి బీరకాయలు వేసేసి ఇవి కూడా మంచిగా ఇట్లా కలిపేసుకోవాలి. ఇవి కూడా మంచిగా కూరలో ముద్ద ఉడకాలి. అది నూనెలో ఏంటో మాట తడిపడుతుంది ఈరోజు.
నూనెలో మంచిగా ఇవి కూడా మంచిగా పెసరపప్పు ఇవన్నీ మంచిగా నూనెలో ఇట్లా కలగలపాలి మంచిగా. ఇవి కూడా కొద్దిగా నూనెలో కొంచెం వేగితే చాలు. ఇప్పుడు ఇవి కూడా నూనెలో మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇట్లా మనం కారం, ఉప్పు, టమాటా వేసుకుందాం. ఓకేనా? ఒక చెంచా కారం వేస్తున్నాం. సో ఉప్పు అయితే కొంచెం మనకి ఎంత రుచికి తగ్గంత, ఎంత తింటే అంత. ఇవన్నీ వేసేసుకొని కలుపుకొని టమాటా వేసేసుకొని కూడా కలుపుకుందాం. ఇలా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటా వేస్తున్నాం. ఇక్కడ ఏంటంటే అమ్మేవాళ్ళు ఎక్కువ సౌండ్, అమ్మేటోళ్ళు పొద్దున లేచి నుంచి సాయంత్రం వరకు వాళ్ళ సౌండ్లే వస్తుంటాయి. బట్టలు అమ్మేటోడు, బ్యాగులు అమ్మేటోడు, ఇంటికి వెళ్ళు అని అవి అని ఇవని వాళ్ళ వ్యాపారం వాళ్ళు వస్తుంటారు పాపం. కానీ వాళ్ళ పొట్ట తిప్పలు వాళ్ళు. కొన్ని వాటర్ వేస్తున్నా కొద్దిగా, ఎందుకంటే పెసరపప్పు ఉంది, కొంచెం ఉడకాలి. కొన్ని వాటర్ వేసినా అడగంటుకుంటుంది మళ్ళీ కుండ కాబట్టి. ఓకేనా? ఇది కొంచెం చిన్న మంట మీద మెల్లగా ఉడికించుకుందాం. మంట చిన్న మంట పెట్టిన, చిన్న మంట మీద ఉడుకుతుంది. మూత అయితే పెట్టిన. ఇదేంటంటే ఈ కుండలో కొంచెం కిందికని ఇట్లా లిక్ అయిపోతుంది నూనె వేసినప్పుడు. కుండలు అయితే పరిస్థితానికి అయితే ఇప్పుడు కుండలన్నీ నాన్ ఏం లేకుండా అయిపోయినాయి. అయితే ఇప్పుడు నేను మళ్ళీ కుండలు కొత్త కుండలు కొనుక్కోసుకున్నా. రేపని ఎల్లుండన పోయి మంచి కుండలు తెస్తా. తెచ్చినప్పుడు చూపిస్తాను మీకు కూడా. అక్కడ కుండలు కొన్న దగ్గర కూడా వీడియో చేస్తా, నేను ఇంటికి తెచ్చిన తర్వాత కూడా చూపిస్తా. అక్కడనో ఇక్కడ ఎక్కడో ఒక దగ్గర కుండలు తెచ్చినైతే కంపల్సరీ చూపిస్తాను. కుండలు అయితే చాలా పోయినాయి అని చెప్పినా కదా, అసలు వండుతాం చాలా కష్టం అయిపోతుంది నాకు. చాలామంది నన్ను ఏమంటారంటే, నువ్వు కుండలాలో వండుకొని తింటున్నావు అంటే చాలా గ్రేట్ అమ్మా, అసలు ఇంత ఓపికతో నువ్వు వంట చేస్తున్నావు అని. నాది మ్యారేజ్ డేది వీడియో పెట్టినాను కదా, ఆ వీడియో అందరు చూసి ఏమంటారంటే, ఇక్కడ మా మార్కెట్లోకి వెళ్ళినప్పుడు మార్కెట్లో వాళ్ళు, ఇక్కడ నేను మా పాతింటి దగ్గర అక్కడ అందరు ఏమంటారంటే, అబ్బా ఎంత కట్టెల మీద ఎంత కష్టపడి ఉండినో, చాలా గ్రేటు, కష్టాల మీద కట్టెల మీద మా బగారన్నం సాంబారు చికెను ఇవన్నీ వండినాం. ఆ ఎండ అసలు అయితే ఆ రోజు పన్నెండు తారీఖు నాడు ఫుల్ ఎండ. ఆ ఎండలు అక్కడ నేను వండినా అసలు నా ఫేస్ మొత్తం నల్లగా అయిపోయింది. ముందే నా చర్మానికి ఏదో నెత్తి కలర్ వేస్తే మొత్తం ఎఫెక్ట్ ఇచ్చేసింది, ఇంకా నలిపిపోయినా. అసలు ఆ వీడియోలో అయితే నా ముఖం నాకు చూసుకో రాలేదని ఇక పెట్టేసిన వీడియో ఎట్లా అట్లా ఇక పెట్టేసిన. ఇక అది చూసే వాళ్ళు చూస్తారని. ఒకటి ఏంటంటే ఫ్రెండ్స్, నా వీడియో వేరే వాళ్ళతో నేను అప్లోడ్ చేపిస్తుంటే నా ల్యాప్టాప్లోనే అప్లోడ్ చేపిస్తా, అవి బాగా వస్తాయి. అయితే మొన్న ఒక మొన్న నుంచి కొంచెం వస్తలేవు, పోయిన ఫస్ట్ నుంచి వస్తలేవు. ఎందుకంటే అబ్బాయి ఊరెళ్ళిండు, ఆయన వాళ్ళ ఆయన పని మీద ఊరెళ్ళిండు. ఆయన వచ్చే వరకు ఒక నెల అవుతుంది అని చెప్పిండు ఆయన. అయితే ఆయన ఏం చెప్పిండంటే, అమ్మ నేను వచ్చే వరకు నువ్వేం ఆపకు, నువ్వు చేసేది నువ్వు చేసుకో, రోజు అయితే నీ వంటలు అయితే పెడుతూ ఉండు అని చెప్పిండు. అందుకే ఇంకా తర్వాత మంచి వీడియోస్ మీతో మంచి వీడియోలు చేస్తే ఇంకా అబ్బాయి వస్తాడు. ఇంకా నేను ల్యాప్టాప్లో మంచిగా చేపిస్తున్నా కదా, ఇంకా ఇప్పుడు ఒక ఒక పదిహేను రోజులు అయితే అయితే అప్పటిదాకా కొంచెం నన్ను భరించండి. ఇట్లా నేను కొంచెం ఎట్లా కనిపిస్తున్నావు, ఎందుకంటే అది మనం ఎడిటింగ్ చేసింది జర మంచి శుభ్రంగా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడేమో కనబడతలేదు కాబట్టి కూర అయితే ఉడికిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం ఏంటంటే ఎడిటింగ్ చేస్తలేను, అట్లనే పెట్టేస్తున్నా వీడియోస్. అదేంటంటే ఇక అట్లా నా ఫేస్ కూడా మొత్తం నల్లగా అయిపోయింది ఎండకు, ఆ కట్టెల మీద ఉండి అది ఉండి ఇదండి. మార్కెట్కు బండి మీద పోతా అటు పోతా ఇటు పోతా మొత్తం ఫేస్ అంతా ఖరాబ్ అయిపోతుంది. కానీ ఫేస్ ఖరాబ్ అయితే ఏం చేద్దాం, నా పని నేను చేసుకుంటూ పోతుండాలి అని. నిన్న వర్షానికైతే ఫుల్ వర్షం, నేను కూరగాయలు పెట్టినా ఫుల్ వర్షం, కానీ దేవుని దయ బట్టి కూరగాయలన్నీ అమ్ముడు పోయినాయి. కొంచెం గోకరకాయ ఒకటి మిగిలింది. కానీ మరి ఈ రోజు కూడా కూరగాయలు తెచ్చినా, మరి ఈ రోజు అయితే మా కోడలు ఫోన్లో చూసి ఈ రోజు వర్షం లేదు అని చెప్తుంది. ఇక దేవుని దయ ఎట్లుందో ఈ రోజు కూరగాయలు ఎట్లా పోతాయో ఏమో. వీడియో పెట్టేసి ఇక తినేసి నేను కూరగాయలకి వెళ్ళిపోతూనే ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తా, కూర దగ్గర నుంచి చూపిస్తున్నా. ఇంకో ధనియాల పొడి వేస్తున్నా, ధనియాల పొడి కొంచెం అంత కొత్తిమీర వేసేసుకుంటా. దించేటప్పుడు వేసుకుని ఏం కాదు, ధనియాల పొడి ఆవిరికి ఉడికిపోతుంది. ఎందుకంటే కుండలో ఎక్కువసేపు బాగా అది కుండ వేడికి కింద పెట్టినా కూడా ఉడుకుతూనే ఉంటుంది. ఇప్పుడు నేను ఇది కొంచెం ఆగేసి దించేస్తా. దించి ఇప్పుడు తిందాం. నేతి బీరకాయ టేస్ట్గా చాలా ఆరోగ్యకరమైనది అని చెప్తుండ్రు కదా, తినాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే అన్నం వేసుకున్నా, కూర వేసుకుంటున్నా, నేతి బీరకాయ కూర వేసుకున్నా. కనిపిస్తుందా? ఇల్లు అయితే మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది, వీడియోలో కొంచెం డిమ్మగా కనిపిస్తుంది కానీ బాగుంది. రోజు గరం అన్నం, వేడి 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 అన్నం, వేడి వేడి కూర. వాన పడుతుండాలి, అప్పుడు తింటుండాలి, బాగుంటుంది. మళ్ళీ ఎండ కొడుతుంది, చినుకులు పడ్డాయి ఇప్పటిదాకా పట్టు పట్టని, మళ్ళీ ఇప్పుడు ఎండ ఎట్లా కొడుతుంది, చాలా బాగుంది.
మ్మ్. సూపర్గా ఉంది. మన్మ వస్తుందా మమ్మీ దగ్గర? నా మన్మడు దబ్బున రుక్కొచ్చేసా అయిపోయిందా? బా నిజం బీరకాయ కాడ తాత ఉంది కూర సూపర్ ఉంది. వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైక్ కొడతలేరు, లైక్ కొట్టండి. వీడియో చివరి వరకు చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్. కూర నిజంగా చెప్తున్నా, బీరకాయ కంటే తాత ఉంది, చాలా రుచి ఉంది, బాగుంది చాలా.